అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ Kiran Nehruని. సో ఈరోజు ఆరు పదిహేను ఇరవై నాలుగున పుట్టిన వాళ్ళ గుణగణాలు ఏంటి? సో ఆరన్న శుక్రుడే, పదహైదన్న ఆరు, ఇరవై నాలుగన్న ఆరు. సో ఈ సిక్స్ సిరీస్ వాళ్ళకి శుక్రుడు దీవెనలు ఉంటాయి. సో వీళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు. వీళ్ళు ఏ స్టేజ్లో పుట్టినా కూడా గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది. ఎంత ఖర్చు పెట్టినా తరగని ఆస్తి శుక్రుడు దీవెన వల్ల లభిస్తుంది. సో ఈ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ డబ్బున్న ఇంట్లో పుడితే ఒక థర్టీ టు ఫార్టీ చాలా లోవర్ ఇన్కమ్ గ్రూప్ పుట్టి కూడా గ్రాఫ్ పెంచుకుంటూ వెళ్తారు. సో వీళ్ళకి చాలా తెలివి ఎక్కువ. వీళ్ళు తక్కువ మంది ఫ్రెండ్షిప్ చేస్తారు, వాళ్ళతో అన్నీ పంచుకుంటారు. వీళ్ళు ఎంత డబ్బులో ఉన్నా, ఫ్రెండ్స్ ఎంత తక్కువలో ఉన్నా వాళ్ళకి మంచి ప్రేమని అభిమానం చూపుతారు. ఫ్రెండ్స్కి ఇబ్బందులు ఉంటే ఆదుకుంటారు. ఈ శుక్రుడు దీవెనలో పుట్టిన వాళ్ళకి they like to travel, they are good foodies, they are good in love and romance. So వీళ్ళు మామూలుగా ప్రేమలో పడరు. ప్రేమలో పడితే ఆ అమ్మాయిని వదులుకోరు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా పెళ్లి చేసుకుని తీరుతారు నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో. అండ్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి గిఫ్ట్లు ఇవ్వడం, సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు, వీళ్ళ ప్రేమని పం చూపిస్తూనే ఉంటారు. సో ఈ ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీ పుట్టిన పెళ్లి చేసుకున్న వాళ్ళు వీళ్ళని పెళ్లి చేసుకున్న చాలా అదృష్టవంతులు. అండ్ వీళ్ళకి పుట్టిన బిడ్డలు ఇంకా అదృష్టవంతులు. ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళు రియల్ ఎస్టేట్లో, షేర్ బిజినెస్లో, బ్యూటీ ఐటమ్స్లో, సేల్స్లో బాగా సక్సెస్ కలిసి వస్తుంది. వీళ్ళకి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ కూడా బాగా కలిసి వస్తుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బాగా చేయగలరు. సో వీళ్ళు కానీ ఎమిరాల్డ్ ఒకటి వేసుకుంటే వీళ్ళకి ఆదాయం ఇంకా బాగా పెరుగుతుంది. సో డబ్బు చాలా బాగుండాలంటే emerald more than three carats మెడలో డాలర్ రూపంలో సిల్వర్లో వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. Per person we are suggesting three lucky stones. So date, month, year, name అన్నీ చూసి త్రీ స్టోన్స్. ఈ త్రీ స్టోన్స్ కూడా ఒకటి డబ్బు, ఒకటి గండాలు తప్పించడానికి, ఒకటి లాంగ్ లైఫ్ స్పాన్ కోసం. సో సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన కొన్ని పేర్లు చెప్తాను. ఏఆర్ రెహమాన్ చాలా బీద కుటుంబంలో పుట్టాడు. ఈరోజు అసలు పేరు దిలీప్ కుమార్, పేరు మార్చుకున్నాకే ఆయనకు అదృష్టం వచ్చింది. సావిత్రి గారు sixth December, Janhvi Kapoor sixth March, Madhuri Dixit fifteenth March, Alia Bhatt fifteenth, Emraan Hashmi twenty four, Gautam Adani twenty fourth June. So ఇండియాలో ఇప్పుడు అదానీ గ్రూప్ టాప్ కోటీశ్వర్లు, ఆయన కూడా ట్వంటీ ఫోర్త్నే పుట్టారు. సో ఈవెన్ జయలలిత, సచిన్ టెండూల్కర్ ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఈ సిక్స్ సిరీస్లో పుట్టారు. సో వీళ్ళకి డబ్బుకి లోటు లేదు, ఆనందాలకి లోటు లేదు, ప్రేమకు లోటు లేదు. చాలా చాలా మంచి వ్యక్తులు వీళ్ళు. సో ఈ సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళకి ఎక్కువ బ్లూ కలర్, గ్రీన్ కలర్ బాగా కలిసి వస్తాయి. Black colour, red colour avoid చేయండి. తర్వాత వీళ్ళు సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో ఏ పని చేసినా కలిసి వస్తాయి. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలు లాంగ్ జర్నీస్ చేయకండి. ఈ తేదీలో జర్నీ చేయడం వల్ల ప్రమాదాలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఎక్కువ. ఈ సిక్స్ సిరీస్లో పుట్టిన వాళ్ళ ఫోన్ నంబర్ అన్నీ కూడితే మళ్ళీ సిక్స్ రాకూడదు. టెన్ డిజిట్స్ నంబర్లు కూడితే నంబర్స్ ఏమో టెన్, టెన్ అంటే వన్. సో సంఖ్యాబలం మళ్ళీ సిక్స్ తీసుకుంటే వన్కి సిక్స్కి పడదు. So ten digits mobile number కూడినప్పుడు ఈ సిక్స్ సిరీస్ పుట్టిన వాళ్ళకి ఫైవ్ నంబర్ కానీ సెవెన్ నంబర్ కానీ, అంటే థర్టీ టూ కానీ ఫార్టీ వన్ కానీ ఫిఫ్టీ కానీ thirty four forty three fifty two కానీ తీసుకోండి. ఆరో నంబర్ వద్దు, ఎనిమిదో నంబర్ వద్దు. సో ఈ సిక్స్ సిరీస్ పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు, చాలా బాగా ఎదగాలి. అలా లేకుండా డబ్బుకి ఇబ్బందులు, ప్రేమలో ఫెయిల్యూర్స్, ఏ పని చేసినా కలిసి రాకపోవడం, డబ్బులే చేతులు లేకపోవడం అంటే మీరు సిక్స్ సిరీస్ని వాడుకోవట్లేదు అంటే మీ పేరులో ఏదో లోపం ఉన్నట్టు. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే పేరు ఎలా ఉందో చెప్తాను. బాగలేకపోతే నా అపాయింట్మెంట్ బుక్ వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటే మీరు అదృష్టవంతులు. చాలామంది బాగాలేదన్నా కూడా కరెక్షన్ చెప్పండి అని పెడతారు. రోజుకు నాలుగు వేలు ఐదు వేలు వాట్సాప్లు ఉంటాయి. సో దయచేసి బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి.